అన్నమయ్య జిల్లా రాజంపేటలో ప్రేమించిన యువతి బలవన్మరణం ప్రేరేపణ కేసులో ముద్దాయిని రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. రూరల్ పోలీసులు స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ మొహమ్మద్ అలీ వివరాలు వెల్లడించారు. వెంకటరాజంపేటకు చెందిన నవీన సోమవారం ఉరివేసుకుని స్వగృహంలో మృతి చెందింది అని, మన్నూరులో కాపురం ఉంటున్న ఆటో డ్రైవర్ సుంకెల సుంకేసుల బాదుల్లాను కాలేజ్కి వదిలి వచ్చే సమయంలో నవీన ప్రేమించిందన్నారు.
ముద్దాయి షేక్ ఆ, సుంకేసుల బాదుల్లా, ఇతను వచ్చేసి ఆటో డ్రైవరు. బోనాల నవీన అని చెప్పేసి అనేటువంటి ఊటుకూరు గ్రామానికి చెందినటువంటి అమ్మాయి. ఆమెకు వచ్చి వయసు ఇరవై నాలుగేండ్లు. వీళ్ళిద్దరూ గత ఏడు సంవత్సరాలుగా ఆ, ప్రేమించుకున్నారు. పెళ్ళైనా కానీ అట్లే రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉన్నాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి. బట్ ఈ ఇతను పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయిని మోసం చేసి, అలాగే ఆ అమ్మాయిని ఆ, పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆశ చూపించినాడు. సో ఆ అమ్మాయి ఆ, లాస్ట్ నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి అంటే, ఇతను పెళ్లి చేసుకోకుండా ఆ, ఉండేదాని వలన నువ్వు చావు నువ్వు చావు, నేను ఆ, నా ఫ్యామిలీతో నేను ఉంటాను అట్లా ఇట్లా అని చెప్పేసి చెప్పినందువలన ఆమె మొన్న పదకొండవ తేదీ సూసైడ్ చేసుకునింది. ఆ, మాకు సీన్ ఆఫ్ అఫెన్స్లో ఆమె ఆ, ఆమె స్వహస్తాలతో రాసినటువంటి సూసైడ్ లెటరు, తర్వాత కొన్ని ఆ, చున్నీ ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని ఈరోజు మన చొప్పవారి వారిపల్లి క్రాస్ వద్ద ఆ, బాదుల్లా అనేది వ్యక్తి పారిపోతుండగా పట్టుకొని ఇతన్ని ఆ, అరెస్ట్ చేయడం అయింది.